11/12/24 బుధవారం.
అండి కారం మిరపకాయలు
అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ లోని కాయగూరల రేట్ల ధరలు.
లోకల్లో నాటి కారము, లోకల్లో నాటి కారము.
మిరపకాయలు కేజీ 15, అర్ధ కేజీ 10 రూపాయలు.
20 రూపాయలు మిరపకాయలు, 20 రూపాయలు మిరపకాయలు, 20 రూపాయలు మిరపకాయలు.
ఈ మిరపకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. టమాటాలు 3 కేజీలు 40 రూపాయలు, కేజీ 15 రూపాయలు. 3 కేజీలు 40 రూపాయలు, కేజీ 15 రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ 40 రూపాయలు, అర్ధ కేజీ 20 రూపాయలు. ఎర్రగడ్డలు 3 కేజీలు 200, 1.5 కేజీ 50 రూపాయలు.
20 రూపాయలు.
బీనీస్కాయలు కేజీ 60, అర్ధ కేజీ 30. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10.
మిరపకాయలు కేజీ 20. నాటి మిరపకాయలు.
క్యారెట్ ఎట్లా అల్లుడు? క్యారెట్
క్యారెట్ 50 కేజీ.
క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25.
బీన్స్ 60 రూపాయలు అన్నయ్య కేజీ.
వంకాయలు
50 రావన్నయ్య.
కేజీ 20, అర్ధ కేజీ 10.
చెప్తాను నేను, అబద్ధం చెప్పను. దొరికే ప్లేస్ కోపడద్దండి. యారే సంజు.
11/12/24 బుధవారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ లోని కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. డైలీ అప్డేట్ చేయబడును. ఈ కాయగూరల రేట్లు ప్రతి ఒక్క ఇంటికి అవసరము. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447.